బీజేపీకి దేశవ్యాప్తంగా సానుకూల స్పందన ఉందని ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ daggubati purandeswari అన్నారు. హర్యానా, మహారాష్ట్రలో భారీ విజయం సాధించామన్నారు. దేశానికి సుపరిపాలన, అవినీతికి చోటు లేకుండా పరిపాలన అందించడాన్ని ప్రజలు గమనించారన్నారు. ఆర్థికంగా దేశాన్ని బలోపేతం చేయగలిగామని చెప్పారు. ఏపీలో ఉన్న బీజేపీ కార్యకర్తలు 25 లక్షల మంది సభ్యత్వాన్ని నమోదు చేశారని చెప్పారు. ప్రజలు బీజేపీ ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నారని పురంధరేశ్వరి తెలిపారు.
ఒకంత ఎద్దేవా చేశారు. 370 స్థానాలు అన్నారు, 244 కదా మీరు గెలిచారు అని చెప్పి మన చాలా మంది, చాలా పార్టీలు, చాలా మంది రాజకీయవేత్తలు మన ఎద్దేవా చేశారు.
తెలియదమ్మా, ఎవరికి చెక్ చేయాలని తెలియదమ్మా.
ఆ ఎన్నికలు అయిన తర్వాతనే మేము హర్యానాలో బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని మేము కైవసం చేసుకున్నాము.
అప్పటికప్పుడు లేదా అంతకుముందా?
అదే విధంగా మొన్న మహారాష్ట్రలో జరిగింది కూడా కని విని ఎరగని రీతిలో మన విజయాన్ని హస్తగతం చేసుకున్నటువంటి విషయాన్ని వారందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను.
వచ్చేపాటికైతే మరి సరే సరే.
ఖచ్చితంగా ఇటువంటి అనూహ్యమైనటువంటి విజయాన్ని ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మనం కైవసం చేసుకునేటువంటి అవకాశం ఉండేది కాదు. జార్ఖండ్లో కనుక చూసినట్లయితే మనకు వచ్చినటువంటి ఓటు శాతం ఇవాళ 33%గా ఉంది. కాంగ్రెస్కి 23% వచ్చింది. కనుక మనకి ఓటు శాతం పెరిగింది, అయితే అవి సీట్లోకి కన్వర్ట్ కాలేదు అనేటువంటి విషయం ఒకంత మనం సమీక్షించుకోవాల్సిందైనా కూడా మనకి ఓటు పెరిగిన.